నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులను అక్రమంగా తరలిస్తూ ఉన్నారు. ఇళ్లల్లో పనిచేసేటప్పుడు సోషల్ మీడియా ద్వారా వారిని సంప్రదించి, అలాగే మీరు పనిచేస్తూ ఉన్న చోట జీతం ఎంత వస్తూ ఉందని చెప్తే వాళ్ళు 80 దినార్లు 90 దినార్లు వస్తూ ఉందని చెప్తే, అది కేవలం మీరు 10 రోజుల్లో సంపాదించవచ్చని చెప్పేసి గృహ కార్మికుల ఆలోచనలు మార్చేసి వాళ్ళు పనిచేస్తూ ఉన్న ఇండ్లల్లో నుంచి పారిపోయే విధంగా కువైట్లోని కొన్ని గ్రూపులు పనిచేస్తూ ఉన్నాయి. యజమానుల ఇండ్ల నుంచి అక్రమంగా గృహ కార్మికులను తరలిస్తూ ఉన్న నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. General Department of Criminal Investigation మరియు లైసెన్సింగ్ డిపార్ట్మెంట్ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న దర్యాప్తులో కువైట్లోని యజమానుల ఇళ్ల నుంచి మహిళా గృహ కార్మికులను అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నందుకు నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, వారిలో ఒక ఆసియా టాక్సీ డ్రైవర్ ఉన్నారు. అలాగే చట్టాన్ని ఉల్లంఘించి గృహ కార్మికులను యజమానుల ఇంటి నుంచి తీసుకువెళ్లడం మరియు వారిని గంటల ప్రాతిపదికన బయట తిరిగి పనికి పంపిస్తూ ఉన్నారని చెప్పి, అలాగే వీరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. వీళ్ళందరూ గృహ కార్మికులను ఇళ్లల్లో నుంచి పారిపోయే విధంగా మాటలు చెప్పి వాళ్ళు వచ్చిన తర్వాత కువైట్లోనే ఏ ఇంట్లో అయినా సరే గంటల ప్రకారం అయితే వీళ్ళు పంపిస్తూ ఉన్నారు. ఒకవేళ వీళ్ళు వెళ్ళిన తర్వాత 30 దినార్లు ఇస్తే 20 దినార్లు వీళ్ళు తీసుకొని 10 దినార్లు అయితే ఆ యొక్క గృహ కార్మికురాలకి ఇస్తూ ఉన్నారు. ఇది చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది. ఎవరైనా సరే కువైట్లో మహిళా గృహ కార్మికురాల అక్రమ రవాణాకు పాల్పడితే కఠినమైన చర్యలు తప్పవని చెప్పేసి పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో మీకు ఎవరైనా వాట్సాప్ ద్వారా కానీ ఇతర సోషల్ మీడియా యాప్ల ద్వారా మిమ్మల్ని ప్రేరేపించి ఈ విధంగా బయటికి రావాలని కోరితే ఎవరూ వెళ్ళొద్దండి. ఎందుకంటే వెళ్ళిన తర్వాత బలవంతంగా వ్యభిచార కూపంలోకి కూడా దింపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.